తెనాలి సమీపంలోని కుచ్చిళ్లపాడు గ్రామంలో శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి వ్యవస్థాపకులు కిషోర్ గురూజీ ఆధ్వర్యంలో ఆదివారం ద్వితీయ వ్యవసాయ యజ్ఞం కార్యక్రమం నిర్వహించారు. తెనాలి సమీపంలోని కుచ్చిళ్లపాడు గ్రామంలో శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి వ్యవస్థాపకులు కిషోర్ గురూజీ ఆధ్వర్యంలో ఆదివారం ద్వితీయ వ్యవసాయ సేవ యజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఇస్రో శాస్త్రవేత్త కేవీఎన్జీ విక్రమ్ పాల్గొని వ్యవసాయ అభివృద్ధికి పలు సూచనలు చేశారు. కిషోర్ గురూజీ మాట్లాడుతూ వ్యవసాయం పట్ల యువతకు అవగాహన పెంపొందించేందుకు పొలం సేవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా యోగా సాధకులు పొలంలో వరి నాట్లు వేశారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఏసీపీ రామరాజు, లెక్చరర్ సీత, పొలం యజమాని గొడవర్తి సత్యనారాయణ, యోగా సాధకులు తాడికొండ శ్రీనివాసరావు, నాగరాజు, రాణి, ముంతా లక్ష్మి, కోమల, రాంబాబు, శివరామకృష్ణ, పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు ఈ వ్యవసాయ యోగానికి సంబంధించినంత వరకు నేను ఎలా దీని దీంతో నాకు ఎలా సంబంధం ఉంది అని చెప్పాలనుకుంటే, నేను ఇస్రోలో పనిచేస్తున్నాను శాస్త్రవేత్తగా.
నువ్వేం చేస్తున్నావు చెప్తే అది నేను
నేను నా అంతటి నేను వ్యవసాయానికి సంబంధించి చేయకపోయినా నాకు తెలిసిన వాళ్ళు, నా పక్క సీట్లో కూర్చున్న వాళ్ళు, లేకపోతే సగం మంది అక్కడ సైంటిస్ట్ పోస్ట్లో ఉన్నాను.
అదే నువ్వు చేసేది
ఎర్త్ సైన్సెస్ అంటారు
ఎర్త్ భూగర్భ పరిశోధనలు.
అంటారు. శాటిలైట్ పంపించిన తర్వాత శాటిలైట్ పైనుంచి కిందకి ఫోటో తీస్తే భూమి మీద కనబడే వాటిలో సిటీల కంటే పొలాలే ఎక్కువ కనబడతాయి. అది అందరికీ అవసరం. మేము పొలంలో లేకపోయినా మేము తినడానికైనా అది అవసరమే. లేకపోతే ఏ పంటకి ఏ మట్టికి ఏ ఎలాంటి పంట బాగుంటుంది అవన్నీ చేయడం కూడా మా పనే.
చేలు నాశనం అయిపోతుంది. ఆ దానికోసం ఏమో మరి బాగుపడ దాన్ని మరి ఫలితం సాధించాలంటేనేమో వేరే వేరే కెమికల్స్ తెచ్చి కొట్టాల్సి వస్తుంది, ఖర్చు ఎక్కువైపోతుంది. ఆ కెమికల్ ఏమో డూప్లికేట్ వస్తుంది. మొన్న ఒక్కొక్కటి ఇరవై ఎనిమిది వందలు కే లీటర్ ఇరవై ఎనిమిది వందలు పెట్టి కొట్టాము ముందు కలుపు ముందు, మళ్ళీ సావాలా మళ్ళీ తెచ్చాం.
తెనాలి మండలం నందివెలుగు గ్రామంలో స్వాతంత్ర సమరయోధ